నారాయణ కేడ్ నియోజకవర్గ ప్రజలందరికీ నాదొక వినపం ఎందుకంటే ఈ భారీ వర్షాలు గత మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు చెరువులు కుంటలు అన్నీ నిండి పొంగి పొరుగుతూ ఉన్నాయి రోడ్లపై నుండి నీరు ప్రవహిస్తూ ఉంది ఎన్నో చోట్ల అక్కడ కామారెడ్డి మెదక్ జిల్లాల్లో వర్షపాతం ఎక్కువ ఉండి కార్లు అన్నీ కూడా ప్రవాహంలో కొట్టుకుపోవడం జరుగుతూ ఉంది ఇక్కడ కూడా అత్యవసర పరిస్థితులు అయితే తప్ప ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా ఇక్కడ కూడా ఎందుకంటే ప్రమాదం జరిగే అవకాశాలు కనపడతా ఉన్నాయి ఎక్కడైనా రోడ్డుపైన నీళ్లు పొంగిపోలుతూ ఉంటే పోతుంటే కూడా మీరు ప్రవాహం తగ్గిన తర్వాతనే పోవాలి ప్రవాహం నుంచి పోవడానికి ఎవరు కూడా ప్రయత్నించవద్దు చెప్పి చెప్తా ఉన్నాను అక్కడక్కడ ఏమన్నా ఉంటే చెరువులు కూడా కొట్టుకొని పోయి రోడ్ల మీదకి వచ్చి రోడ్లు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము అందరికీ కోరుకుంటా ఉన్నా తర్వాత మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి తర్వాత మన ప్రభుత్వానికి అందరికీ వినియించడం జరిగింది వాళ్ళు కూడా ఇద్దరు రెస్క్యూ టీంను పంపించడం జరిగింది మన నారాగ్ నియోజకవర్గానికి కూడా నిన్న రాత్రే రెస్క్యూ టీము పడవలతో వెహికల్స్తో రెస్క్యూ టీము రావడం జరిగింది ఒకవేళ ఎవరికైనా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది అయి ఉండి వరదలలో చిక్కుకున్న ఇతరత్ర ఏదైనా ప్రమాదాలు ఏమైనా జరిగితే ఏ అవసరాలున్నా కూడా నాకు ఫోన్ చేయండి లేదంటే మన ఫైర్ ఆఫీసర్ గారికి ఫోన్ చేయండి ఆ నంబర్లు కూడా మీకు అందుబాటులో ఉంచడం జరిగింది వాట్సాప్ గ్రూప్లలో కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా ఇంటి వద్దనే ఉండడానికి ప్రయత్నించగలని చెప్పేసి కోరుకుంటున్నాను